వాంకిడి మండలంలోని కోర్ డోబ్రా లొద్ది అడవి ప్రాంతంలో పశువుల మందపై పులి దాడి చేసి 4 పశువులను గాయపరిచింది. వాంకిడి మండలంలోని దాబా గ్రామంలోని పశువుల కాపరి పశువులను మేపేందుకు అడవికి తీసుకువెళ్లిన క్రమంలో పులి దాడి చేసిందని పశువుల కాపరి బాపురావు తెలిపారు. సోయం బాపురావుకు చెందిన 2 ఆవులో సెద్మాకి జమునా బాయికి చెందిన లేగదూడ మరో పశువుపై పులి దాడి చేసింది. పులి దాడి సంఘటన జరిగిన స్థలాన్ని అటవీ అధికారులు ranger Gopichand Sardar, deputy ranger Saroja Rani, Savathi BR అధికారి నాగేందర్ తో పాటు యానిమల్ ట్రాకర్స్ సందర్శించారు. పశువుల కాపరి యజమానుల నుంచి సమాచారం సేకరించారు. గత ఏడాది పిప్పర్గొంది చౌపాన్గూడ అటవీ ప్రాంతంలో కూడా పులి దాడి సంఘటన జరిగింది.